వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా శుక్రవారం తాడేపల్లి మహానాడు వద్ద రాధారంగా మిత్రమండలి, ప్రజా కాపునాడు ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధ ముఖ్య అతిథిగా పాల్గొని రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు నాయకులు మాట్లాడుతూ పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అనన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన ఎనలేని కృషి చేశారని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామన్నారు. పేదల కోసమే రంగా పనిచేశారని, అందుకే ప్రజల గుండెల్లో ఆయన నిలిచిపోయారని పేర్కొన్నారు. రంగా ప్రజల మనిషి, పేదల నాయకుడు అని కొనియాడారు. అనంతరం మధ్యాహ్నం వెయ్యి మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్, జనసేన పార్టీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు టంకసాల ఈశ్వర్నాయుడు, జంగాల సాంబశివరావు, రాధారంగా మిత్రమండలి, ప్రజాకాపునాడు నాయకులు పుల్లెపు భాస్కర్రావు, నక్కా నవీన్ రాజా, అడపా నరేష్, పూడి రమణ, జొన్నా రాజేష్, తోట సాంబశివరావు, భవన్నారాయణ, అన్నెం Kusuma, Veerisetti Venkat, T Nagu, S Durgarao, C H Krishnarao, A Dinesh, Murali, Chakri, Ajay, Phani, Tautesh, Akshay, Pavan, Renukadevi, Nagamani, Nagalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మణిపాల్ సెంటర్లో మహానాడు ఏరియాలో ఆటో స్టాండ్ వర్కర్స్ యూనియన్స్ మొత్తం కలిపి రంగా గారి వర్ధంతి చేయటం చాలా సంతోషం. సంతోషం అంటే వర్ధంతి చేయటం సంతోషం, కానీ ఈ వర్ధంతికి కారణమైన విషయాలు అందరికీ తెలిసి మళ్ళా మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఆయన మనం కోల్పోవటం కూడా చాలా బాధాకరమైన విషయం. ఇవాళ భరతమాత ముద్దుబిడ్డ వంగవీటి మోహన్ రంగా, విజయవాడ బెబ్బులిగా పేరు పొందిన వంగవీటి మోహన్ రంగా గారు చేసిన కార్యక్రమాలు మామూలు మామూలు కాదు. ఆయన చేసిన సేవా విషయాల్లో ఒక చిన్న విషయం చెప్తాను మీకు. విజయవాడలో భార్యాభర్తలు ఇద్దరు కలిపి బంగా వాళ్ళ పిల్ల పెళ్లి కోసమై బంగారాన్ని తాకట్టు పెట్టి ఎనిమిది వేలు తీ ఎనిమిది వేలు తీసుకొని బయటకు వస్తుంటే అక్కడున్న రౌడీ మూకలు ఆ డబ్బులు తీసుకొని పారిపోవటం. ఆ విషయం వాళ్ళిద్దరికీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని తోచకపోతే రంగా గారి దగ్గరికి వెళ్ళటం. పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళలేదండి. మన వంగవీటి మోహన్ రంగా అక్కడ ఉన్నాడు, ఆయన మాకు హెల్ప్ చేస్తాడు, లేకపోతే మా డబ్బులు మాకు ఇప్పిస్తాడు అనే నమ్మకంతో వంగవీటి మోహన్ రంగా దగ్గరికి వెళ్తాం. ఆయన వెళ్ళంగానే నాలుగు రోజులు మాకు టైం ఏముంది, మీ డబ్బులు మీకు తెచ్చిస్తానని చెప్పడం. నాలుగో రోజు వీళ్ళు వెళ్ళంగానే భార్యాభర్తలు పదివేల రూపాయలు ఇవ్వటం. పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, కాదండి మా ఎనిమిది వేలే కదా, పదివేలు కాదు కదా అంటే, కాదమ్మా పిల్ల పెళ్ళి అంటున్నావు కదా, రెండు వేలు ఉంచుకోమని చెప్పటం.
ఈ విధంగా చెప్పినప్పుడు పక్కన ఉన్న అనుచరుడు, అన్న మనకు వాళ్ళు దొరకలేదు కదా, డబ్బులు ఇవ్వలేదు కదా అంటే, కాదు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా నా మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చారు అంటే, అది వచ్చినా రాపోయిన తర్వాత సంగతి, మనం డబ్బులు ఇచ్చి పంపించాలి, అందులో ఆడపిల్ల పిల్ల అంటున్నారు కాబట్టి మనం ఆదుకోవాలని ఆ విధంగా అనుచరులకు చెప్పి ప్రతి ఒక్కళ్ళు అదే విధంగా ఉండాలని, ఎటువంటి దుమ్మీలకి అటువంటి పాల్పడుకోకుండా ప్రతి కార్యక్రమంలో సేవా దృక్పథంతో ఉండాలని ఆనాడు ఆ విధంగా చెప్పిన రంగా గారు పేదల పెన్నిది ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండి వాళ్ళ పట్టాల కోసమే నిరాహార నిరాహార దీక్ష చేస్తుండగా జరిగిన దురదృష్ట కార్యక్రమం ఇవాళ మనం రంగాన్ని పోగొట్టుకున్నాం, రంగా గారిని పోగొట్టుకొని వర్ధంతులు చేసుకుంటున్నాం. ఇదే విధంగా ఇక్కడ మన కుర్రోళ్ళు మొత్తం అప్పటి నుంచి ఇప్పటిదాకా జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వర్తించడం చాలా సంతోషం, ఆయన మర్చిపోకుండా. అంతేకాకుండా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు మనకు తోచిన విధంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు.
తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి గత ప్రతి సంవత్సరం చేసేటట్టు రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం ఈరోజు మన వంగవీటి రాధాబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ రాధారంగా మిత్రమండలి ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రా రాధారంగా మిత్రమండలి పేరు మీద సేవా కార్యక్రమాలు కావచ్చు, గత కొన్ని సంవత్సరాలుగా ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ మాలాంటి అందరినీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానించి ఇక్కడ పిలిచి ఒకే వేదిక మీద రంగా గారి స్ఫూర్తిని కొనసాగించడానికి ఈ కార్యక్రమాలకి పూనుకున్న ముందుగా ఈ మహానాడు సుందరయ్య నగర్ రాధారంగ మిత్రమండలికి ముందుగా మా అభినందనలు, అలాగే శుభాకాంక్షలు. అయితే మనం గమనించినట్లయితే గత కొన్నేళ్లుగా అంటే అణగారి వర్గం యువత కానీ మిగతా వాళ్ళు కానీ స్ఫూర్తి పొందాల్సిన విషయం మెయిన్ రంగా గారి దాంట్లో ఎప్పుడైతే అణచివేతకు గురైనప్పుడు ప్రశ్నించడం మొదలైతేనే కానీ నీ ఉనికిని చాటలేవనేది రంగా గారి జీవితం చూస్తే అర్థమైంది. అంటే అణచివేతకు గురైనప్పుడు బానిసలాగా చేతులు కట్టుకొని ఆ రోజు వాడెవడో పెద్దోరనో లేకపోతే పెత్తందారులనో మనం సైలెంట్గా ఉంటే మన హక్కుల్ని సాధించలేమన్నది ఆయన జీవితం చూసినా ఆయన ప్రయాణం చూసినా కేవలం ఒక సాధారణమైన అంటే ఒక శాసనసభ్యులుగా కానీ వీళ్ళగా ఉన్న కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ప్రజాదరణ పొందారంటే కేవలం ఆయన ఆ రోజు చూపించిన పోరాట పటిమ, అలాగే ఎవరైతే ఆయన కోసం అంటే టేక్ it for granted, ఎవరో పెద్దలు ఎవరో ధనవంతులు వాళ్ళ కోసం మార్చుకున్న చట్టాల కనుక కాకుండా రాజ్ ఒక కోసం, ఒక వ్యవస్థ కోసం, ప్రజల కోసం నిలబడే వ్యక్తి ఉంటే వాటిని ఖచ్చితంగా జనాదరణ పొందుతారనేది రంగా గారి జీవితం నిలువెత్తు నిదర్శనం. ఆ స్ఫూర్తిని ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మనం సేవా కార్యక్రమాలు చేయాలనుకున్న అనేక అవరోధాలు వస్తుంటాయి, గ్రూపు తగాదాలు వస్తుంటాయి, లేకపోతే ఒకళ్ళు పెద్దవుతారని వస్తుంటాయి. ఇవన్నీ కాదు, ఆయన చూసిన పోరాటాల కన్నా, ఆయన చూసిన జీవితం కన్నా మంది చాలా మనం ఎదుర్కొనే సమస్యలు చాలా చిన్నవని ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన నాయకులు కానీ లేకపోతే రాధారంగ మిత్రమండలి సభ్యులు కానీ అందరూ గ్రహించి మన మన జీవితాల్లో వాళ్ళు ఆవరించుకొని ఎన్ని అవరోధాలు వచ్చినా ఒకసారి మనకు అవరోధం రావచ్చు కాక, కానీ అది శాశ్వతం కాదు. భవిష్యత్తులో కూడా మనం నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకి దగ్గరగా ఉండి ఎవరైతే వెనకబడ్డ వర్గాలకి, ఒక కులానికి కాకుండా అన్ని వర్గాలకి వాళ్ళ గొంతుకై నిలిస్తే కనుక రంగా గారి స్ఫూర్తిని మనం కొనసాగించిన వాళ్ళు అవుతాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మా తరాలకి అందించడం, అలాగే కుర్రోళ్ళు ముందుకొచ్చి చేయటం. అంటే ఇంతకు ముందు రాధారంగ మిత్రమండలి అంటే ఒక వయసు మళ్ళిన వాళ్ళు లేకపోతే ఏం కాకుండా యువత ముందుకొచ్చి ఇలాంటి అన్నదాన కార్యక్రమం కానీ లేకపోతే నివాళులు అర్పించే కార్యక్రమాన్ని కానీ వాళ్ళు దయనీయ కార్యక్రమాలు పక్కన పెట్టి ఈ స్ఫూర్తిని కొనసాగించే కార్యక్రమం చేయడం నిజంగా ఆ యువతకి మిగతా కమిటీ సభ్యులందరికీ నిజంగా అభినందనీయులు, శుభాకాంక్షలు.
రాధారంగ మిత్రమండలి మహానాడు వారు ప్రతి సంవత్సరం కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాలు రంగా గారి వర్ధంతి సందర్భంగా చేస్తూ ఉంటారు. అలానే ఈ సంవత్సరం కూడా క్రమం తప్పకుండా చేస్తున్న మహానాడు రాధారంగా మిత్రమండలి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రంగా గారు ఏ ఒక్క కులానికి చెందిన వ్యక్తి కాదు, ఏ ఒక్క వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఆయన జీవితాంతం పోరాడిందే బడుగు బలహీన వర్గాల కోసం. ఆయన జీవిత చరిత్ర ఒక ఆదర్శం. ఎందుకంటే మహానుభావుడు చనిపోయి ఎక్కడున్నా సరే ఈ రోజుకి వాడ వాడన గల్లీ గల్లీకి ప్రతిరోజు ఈ సందులో ఈ విగ్రహం ఉంది, ఆ ఊర్లో ఆ విగ్రహం ఉందని ఈ రోజుకి చెప్పుకుంటున్నామంటే మహానుభావుడు యొక్క ఆదర్శాలే. ఆయనతో నడిచిన ప్రతి ఒక్క క్షణాలు పెద్దలు మాకు చెప్తూ ఉంటారు. ఆయన ఇంటికి ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి వెళ్ళినా సరే అపరాత్రి వెళ్ళినా సరే తలుపులు తీసే ఉంటాయి. అలానే ఆయన స్వయంగా డైరీ పెట్టుకొని నోట్ చేసుకొని సమస్యలు మొత్తం రాసుకొని ప్రతి సమస్యని పరిష్కరించేదాకా ఆయన వదిలేవాడు కాదు. ఇటువంటి ఈ రోజు మా తరంలో కూడా ఆయన మేము ఆదర్శంగా తీసుకుంటాము. అలానే ఆయన చనిపోయినా ఆయన ఆదర్శాలు చనిపోలేదు, మా అందరి రూపంలో ఆయన బతికే ఉన్నాడని చెప్పి చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పిలుచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అన్నా సైడ్ రాధా చరిత్ర మహాపురుషులు వంగవీటి రంగా.
అయ్యారు సైడ్ కొంచెం అటు ఇటు నుంచున్నారంటే నేను తీసుకుంటానండి. అది అలా నుంచుంటే నేను తీసుకుంటాను.
అన్న ఇంకొంచెం జరగండి. రాజేష్ అన్న.
అన్నా మీ ఫోన్లో అన్న పర్లేదు, నాది కెమెరా బరువు ఉంటుంది కొంచెం. నా పక్కన నుంచున్నారండి, ఎలా పట్టుకుని ఎంతసేపు తీస్తాను చెప్పండి నేను. అది.